భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాలకొల్లు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో రికార్డు అసిస్టెంట్గా పనిచేస్తున్న తిప్పర్రి శివ వినూత్న పద్ధతిలో ప్లాస్టిక్ వాడకాన్ని నిర్మూలించాలని ప్రచారం చేపట్టారు. తాను ధరించిన దుస్తులపై ప్లాస్టిక్ వాడకం వల్ల అనర్థాలకు రాసి ప్లకార్డులను చేతపట్టి ప్రదర్శన నిర్వహించారు. దుకాణాల వద్దకు వెళ్లి ప్లాస్టిక్ వినియోగించవద్దని కోరారు.
వద్దు ప్లాస్టిక్ వద్దు ప్లాస్టిక్ వాడకం. ప్రత్యేకమైన రోజు ఏంటి? ప్రత్యేక రోజు అంటే ప్రపంచ ప్లాస్టిక్ నివారణ దినోత్సవం. అంటే ప్లాస్టిక్ నివారణ అనేది చాలా విలువైంది. మీరు కూడా తెలుసుకోవాలి. మీ దగ్గర నుంచే చైతన్యం స్టార్ట్ అవ్వాలి. మీరందరూ మీరందరూ తలపెట్టిన ప్రోగ్రాం మీ తల్లిదండ్రులకు తెలియపరచాలి. ప్లాస్టిక్ నివారిస్తే మనందరం ఎంతో ఆరోగ్యంగా ఉంటాం. పశువులు, జీవరాశులు అన్నీ ఆరోగ్యంగా ఉండాలంటే ప్లాస్టిక్ నివారించాలి. ఈరోజు ప్రపంచ ప్లాస్టిక్ నివారణ దినోత్సవం అనగానే మీరు వర్ధిల్లాలని చెప్పండి. ప్లాస్టిక్ వద్దు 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 ప్రోగ్రాన్ని మీరు కూడా తీసుకొని మీరు ఎంతో కొంత న్యాయం చేయాలని చెప్పి కోరుకుంటూ, మీ ప్రపంచ ప్లాస్టిక్ నివారణ దినోత్సవం దాంట్లో భాగంగా మనందరం కూడా ప్లాస్టిక్ వాడటం వల్ల అనారోగ్యాలు పాలవుతున్నాం. అనారోగ్యాలు పాలవుతున్నాం కాబట్టి మీరు కూడా మీ కొట్లోళ్ళు కూడా మీరు కూడా సహకరించాలి. సహకరించి ప్లాస్టిక్ కవర్లు వాడటం బంద్ చేయాలి. అదేవిధంగా మీరు గుడ్డ సంచులు తెచ్చుకోండి, మీకు సరుకులు ఇస్తామని చెప్పి చెప్పే విధానంగా అట్లా మీరు తయారైతే మనకి, మన కుటుంబాలకి, జీవరాశులకి, ప్రకృతికి, ప్రాణులకి అన్నిటికీ ఎంతో మేలు జరుగుతుంది. అది ప్లాస్టిక్ పెనుభూతాన్ని, ప్లాస్టిక్ పెనుభూతాన్ని, ప్లాస్టిక్ నివారణ దినోత్సవం దాంట్లో భాగంగా మీరందరూ కూడా ప్లాస్టిక్ వాడొద్దని చెప్పి కోరుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని తలపెట్టాం. మీరు కూడా మాకు సపోర్ట్ చేసి ప్లాస్టిక్ను వాడుకుంటూ ఉండటం వల్ల ఎంతో ఆరోగ్యంగా ఉండొచ్చు. ప్లాస్టిక్ ఆరోగ్య వాడటం వల్ల ఎన్నో అనారోగ్య అనారోగ్యాలకు పాలవుతున్నారు. దాని ప్లాస్టిక్ వ్యర్థం, ప్లాస్టిక్ వ్యర్థం, ప్లాస్టిక్ పెనుభూతాన్ని, ప్లాస్టిక్ పెనుభూతాన్ని తరిమేద్దాం, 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 తరిమేద్దాం. ప్లాస్టిక్ వాడకం, ప్లాస్టిక్ వాడకం, ప్లాస్టిక్ వాడకం మాకొద్దు, మాకొద్దు. ప్లాస్టిక్ వాడకం, ప్లాస్టిక్ వాడకం, ప్లాస్టిక్ వాడకం వద్దు, మాకొద్దు, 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 మాకొద్దు. ప్లాస్టిక్ వ్యర్థం, ప్లాస్టిక్ వాడకం, ప్లాస్టిక్ వాడకం, ప్లాస్టిక్ వాడకం వద్దు, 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 వద్దు.
ప్లాస్టిక్ వ్యర్థం, ప్లాస్టిక్ వ్యర్థం, ప్లాస్టిక్ పెనుభూతాన్ని తరిమేద్దాం, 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 తరిమేద్దాం. ప్లాస్టిక్ పెనుభూతాన్ని, ప్లాస్టిక్ పెనుభూతాన్ని, ప్లాస్టిక్ పెనుభూతాన్ని. నా పేరు తిప్పర్తి శివ. నేను పాపకొల్లు జిల్లా పరిషత్ హై స్కూల్లో రికార్డ్ అసిస్టెంట్గా పనిచేస్తున్నా. నేను ఎప్పటి నుంచో ప్లాస్టిక్ రహితంగా ఇంట్లో ఉంటున్నా, ప్లాస్టిక్ వాడట్లేదు. దాంట్లో భాగంగా నేను ఏదైనా కూర కూరగాయలకు వెళ్ళినా లేకపోతే ఏదైనా సరుకులకు వెళ్ళినా కానీ సంచులు తీసుకుని వెళ్తా. ఈ యొక్క ప్రోగ్రాన్ని అందరికీ తలపెట్టాలని చెప్పి ఈరోజు ప్రపంచ ప్లాస్టిక్ నివారణ దినోత్సవం, దాంట్లో భాగంగా నేను ఈ యొక్క ప్రోగ్రాన్ని ఈరోజు ఒక ముఖ్య ఉద్దేశంతో ఏంటంటే స్కూళ్ళల్లో చిన్నపిల్లల్లో కూడా చైతన్యం తేవాలని చెప్పి కోరుకుంటూ, స్కూళ్ళకు వచ్చి పిల్లలకు అందరికీ తెలియపరచాలని చెప్పి కోరుకుంటూ ఈ యొక్క ప్రోగ్రాం తలపెట్టా. దీనికి నాకు చాలామంది సహకరించారు. ఈ ప్రోగ్రానికి చాలామంది కూడా మేము కూడా ప్లాస్టిక్ వాడడం బంద్ చేస్తాం ఈ రోజు నుంచి అని చెప్పి హామీ కూడా ఇచ్చారు. ఈరోజు ప్లాస్టిక్ రహిత దినోత్సవం సందర్భంగా మీ అందరికీ తెలియపరచడం కోసం గ్రామ గ్రామాల్లో స్కూళ్ళల్లోకి వెళ్ళి పిల్లలకి పిల్లల్లో చైతన్యం వస్తే ప్రతి గ్రామంలో చైతన్యం వస్తుంది, తల్లిదండ్రుల్లో చైతన్యం వస్తుంది అనే ఉద్దేశంతో ఈ యొక్క ప్రోగ్రాన్ని తలపెట్టాను. Thank you sir.